Hi, hello, good morning, welcome back to Hyma Telugu Vlogger. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ లేవగానే ఇంకా స్టవ్ పైన పిల్లల కోసం మా కోసం పాలైతే పెట్టేశాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి పెసరట్టు. నిన్న కూడా పెసరట్టే, కొంచెం బ్యాటర్ ఉంది, అందుకే ఈరోజు కూడా ఇంకా పెసరట్టే చేయాలని డిసైడ్ అయ్యాను. అండ్ చిట్టి తల్లిని చూస్తున్నారు కదా ఇక్కడ, అది వచ్చేసి ఫ్యాంటుని తలకు వేసుకుంది. ఈ డ్రెస్ అనే కాదు, ఇంట్లో ఏ డ్రెస్ కనిపించినా తనకు నచ్చిన విధంగా డిజైన్ చేసేసుకుంటుంది. ఓన్గా తనే కొత్తగా వేసేసుకుంటుంది. అంటే డ్రెస్ రివర్స్లో వేసుకోవడము, లేకపోతే కాళ్ళకు వేసుకోవడము, లేకపోతే ఇలా తలకు వేసుకోవడము, ఏదో విధంగా అట్లా ఫన్నీ థింగ్స్ చేస్తూనే ఉంటుంది. పాలైతే వేడైపోయాయి. పాలు చల్లగా అవ్వడం కోసం నేను ఇలా ఒక గిన్నెలో చల్లటి వాటర్ తీసుకొని ఆ పాల గ్లాసుని అందులో పెట్టేస్తాను. మనం సపరేట్గా అదే పనిగా పాలు చల్లార్చకుండా అలా పెట్టేస్తే ఒక 2 మినిట్స్కే చల్లగా అయిపోతాయి పాలు. అండ్ ఇంకా మిగిలిన పాలల్లో టీ చేస్తున్నాను అనమాట. ఇది మా కోసము. మోస్ట్లీ మార్నింగ్ టైమ్స్ అసలు నేను టీ చేయను, ఈవినింగ్ టైమే ఎక్కువ చేస్తాను టీ. బట్ ఈరోజు వచ్చేసి కాఫీ పొడి అయిపోయింది, అందుకే టీ చేస్తున్నాను. అసలు నాకు ఇష్టం ఉండదు మార్నింగ్ టైం టీ చేయడము. పిల్లలకైతే ఇంకా పాలు చల్లగా అయిపోయాయి, ఇక్కడ ఇచ్చేస్తున్నాను. నిజంగా మార్నింగ్ టైం నేను మోస్ట్లీ అంటే ఎక్కువగా బ్రష్ చేసిన తర్వాత బాదం, జీడిపప్పు అవి ఇస్తాను. అవి తిన్న తర్వాతనే పాలు ఇస్తాను నేను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా రాముకు కూడా కాఫీ ఇస్తున్నాను. మేమిద్దరం కలిసి కాఫీ తాగుతున్నాం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా దోశ అయితే వేసేస్తున్నాను. అసలు ఈరోజు హడావిడి లేకుండా చేసుకుంటున్నాను, ఎందుకంటే సండే కాబట్టి. వీకెండ్లో అసలు నేను నిదానంగా చాలా ప్రశాంతంగా పని చేసుకుంటాను అనమాట. నార్మల్ డేస్లో ఎలాగో హడావిడిగా బిజీ బిజీగా అయిపోతుందనమాట. అంటే కన్నయ్యకి టిఫిన్ రెడీ చేయాలి, తినిపించాలి, ఇవన్నీ ఉంటాయి. బట్ వీకెండ్లో కొంచెం లేట్ అయినా పర్లేదు అన్నట్టు అనుకుంటాను అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా పెసరట్టు కొంచెం పులుపు ఉంది, ఎందుకంటే నిన్న బ్యాటర్ కాబట్టి కొంచెం పులుపు తగులుతుంది. అదే నార్మల్గా అప్పటికప్పుడు మిక్సీకి వేసుకొని అప్పటికప్పుడు దోశలు వేసుకుంటే పెసరట్టు నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. బట్ ఇది కూడా చాలా బాగుంది, కొంచెం లైట్గా పులుపు ఒకటి తగులుతుంది. ఇందులోకి నేను సపరేట్గా ఏం కర్రీ ఏం చేయలేదు. నిన్న నైట్ పప్పు చేశాను, అదే ఉందన్నమాట. ఇంకా దాంతోనే తినేద్దాం అన్నారనమాట రాము. పిల్లల కోసం కూడా సపరేట్గా ఏం చేయలేదు నేను, లైట్గా పప్పుతోనే తినిపించేసాను దోశలు అయితే. ఎలాగో సండే కాబట్టి ఇంకా ఆఫ్టర్నూన్ ఖచ్చితంగా నాన్ వెజ్ ఉంటుంది. తీసుకొని వచ్చారనమాట. చికెన్ తీసుకొని వచ్చారు, ఫిష్ తీసుకొని వచ్చారు. ఫిష్ వచ్చేసి రాముకి పిల్లలకి అనమాట. నేను ఫిష్ తినను, తినకపోయినా నిజంగా చాలా బాగా చేస్తాను. మోస్ట్లీ మా ఇంట్లో ఫిష్ కర్రీ కంటే ఫిష్ ఫ్రైయే ఎక్కువ చేస్తాను. అలాగే చికెన్ కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. ఆఫ్టర్నూన్కి only white rice, chicken curry, fish fry వచ్చేసి ఈవినింగ్ కోసం ముందే మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టానమాట. ఎవ్రీ వీకెండ్ నాన్ వెజ్ ఏమి ఉండదు, ఏ 15 డేస్కో 20 డేస్కో అలా నాన్ వెజ్ తెచ్చుకుంటాము. అది కూడా ఎక్కువగా చికెనే తెచ్చుకుంటాము, ఎందుకంటే నేను చికెన్ ఒక్కటే తింటాను కాబట్టి. ఫిష్ ఎప్పుడో ఒకసారి అనమాట, పిల్లల కోసం అది కూడా. వంట అంతా చేసిన తర్వాత ఇంకా పిల్లలు కూడా లంచ్ చేపించేసాను. ఆ తర్వాత మేము కూడా చేసేసాము.
Afternoon at least 1.5 hour 2 hours అలా పిల్లలు పడుకుంటారు. పడుకొని లేచిన తర్వాత ఇంకా రామును పిల్లలు వచ్చేసి బయటికి వెళ్ళారు. జస్ట్ మాకు దగ్గరలో పార్క్ ఉంది, పార్కుకు తీసుకొని వెళ్ళారనమాట. ఆ టైంలో నేను ఇక్కడ వచ్చేసి లైవ్ చేసుకున్నాను. పిల్లలు లేనప్పుడే నేను మోస్ట్లీ లైవ్ చేయడానికి చూస్తానన్నమాట, ఎందుకంటే సౌండ్ ఉండదు కదా అన్నట్టు. లైవ్ అయితే ఈజీగా చేసేసేయచ్చు. ఆ తర్వాత మొత్తం శారీస్ అన్నీ చూపిస్తాం కదా, అవన్నీ తీసి మళ్ళీ సర్దుకోవడం చాలా కష్టమవుతుంది. మొత్తం అన్నీ పీకేసి ఉంటాము, అవన్నీ నీట్గా ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ నీట్గా పెట్టుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి కష్టం అనిపిస్తుంది రెండు బ్యాలెన్స్ చేసుకోవడము, ఇటు ఫ్యామిలీని ఇటు బిజినెస్ని, కానీ తప్పదు. పిల్లలు రాకముందు ఇవన్నీ నీట్గా సర్దేసుకుంటే ఒక పని అయిపోతుంది. ఆ తర్వాత వాళ్ళ కోసం ఇంకా పాలు వేడి చేయాలి అండ్ ఫిష్ ఫ్రై చేయాలన్నమాట.
చీరలు అయితే సర్దేశాను. అండ్ పిల్లల కోసం అయితే పాలు వేడి చేస్తున్నాను. రాము పిల్లలు వచ్చేసి పార్కుకు వెళ్ళారనమాట. నార్మల్ డేస్లో అస్సలు కుదరదు, వీకెండ్లోనే ఏమన్నా పిల్లల్ని బయటికి తీసుకువెళ్ళడానికి కుదురుతుంది. ఎందుకంటే రాముకు నార్మల్ డేస్లో ఆఫీస్ ఉంటుంది కాబట్టి, వీకెండ్లో ఆఫీస్ ఉండదు కాబట్టి ఇలా పార్కుకు కానీ, లేకపోతే ఏదైనా బయటికి తీసుకెళ్ళడం కానీ, లేకపోతే ఏదైనా మాల్కి తీసుకెళ్ళడం కానీ, ఇవన్నీ మాకు <laughs> వీకెండ్లోనే కుదురుతాయి. నార్మల్ డేస్లో అస్సలు కుదరవు. మెయిన్ నేను బయటికి పెద్దగా వెళ్ళే పర్సన్ని కాదు. అంటే నార్మల్గా ఏదైనా బయటికి వెళ్ళి అలా తినేసి వద్దాం, లేకపోతే అలా వెళ్ళి మాల్కి వెళ్దాం అనే రకం కాదు. ఏదన్నా అంతే తప్పించి అదే పనిగా బయటికి వెళ్ళాలి, అదే పనిగా షాపింగ్కి వెళ్ళాలి అనే టైప్ అయితే అస్సలు కాదండి నేను. ఇంకోటి ఏంటంటే ఆఫ్టర్నూన్ ఫిష్ అయితే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను ఫిష్ ఫ్రై కోసం. పిల్లలు రాగానే ఇంకా ఫిష్ ఫ్రై కూడా చేయాలన్నమాట. వస్తానే తింటారనమాట. వాళ్ళకి ఫిష్ అంటే చాలా ఇష్టం, చాలా బాగా తింటారు. అండ్ ఇంకోటి ఏంటంటే నేను ఫిష్ తినకపోయినా చాలా బాగా చేస్తాను. అంటే టేస్ట్ చూడకపోయినా కానీ ఫిష్ ఫ్రై కానీ ఫిష్ కర్రీ కానీ నిజంగా చాలా బాగా చేస్తానండి. ఎప్పుడన్నా ఇంకొకసారి ఫిష్ ఫ్రై రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను నేను. ఫ్రిడ్జ్లో నుంచి అయితే బయటకు తీసి పెట్టాను, ఇంకా రాగానే ఫ్రై చేసేస్తాను. కొంచెం హెడ్ఏక్గా ఉంది, అందుకే నా ఫేస్ కొంచెం డల్గా ఉంది, మీకు ఏమనుకోకండి. చాలా అంటే చాలా హెడ్ఏక్గా ఉంది. మార్నింగ్ వీడియో ఎడిటింగ్ చేశాను, ఆఫ్టర్నూన్ లైవ్ చేశాను, అండ్ ఇందాక కూడా కొన్ని వీడియోలు ఎడిటింగ్ చేసుకోవాల్సినటువంటి పిల్లలు బయటకు వెళ్ళిన తర్వాత ఎడిటింగ్ చేసుకున్నాను. దానివల్ల కొంచెం హెడ్ఏక్గా ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఒక 2 డేస్ అయిపోయిందనమాట, కాఫీ పొడి అయిపోయింది, ఓన్లీ టీ తాగుతున్నాను. దానివల్ల కూడా హెడ్ఏక్గా ఉందనుకుంటా.
సడన్గా కొంచెం తగ్గించాను కాఫీ కూడా. చెప్పాను కదా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటున్నాను అని చెప్పి, దానివల్ల కొంచెం తగ్గించాను కాఫీ అవన్నీ. దానివల్ల కూడా కొంచెం హెడేక్గా ఉంది నాకు. పాలు అయితే వేడి చేసేస్తున్నాను. రాము ఇప్పుడు కాఫీ పొడి తీసుకొని వస్తానన్నారనమాట, దానికోసం వెయిట్ చేస్తున్నాను నేనైతే. ఓకే అండి, ఫిష్ ఫ్రై చేసేటప్పుడు మళ్ళీ వీడియో అయితే చేస్తాను.
ఇంకా ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫిష్ ఫ్రై అయితే నిజంగా చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా ఉందన్నారనమాట రాము పిల్లలైతే.
చెప్పు పయోద్, ఎలా?
సూపర్.
సూపర్ ఉందా?
బాగుంది, మురుగులు లేవు అసలు.
అవునా? అచ్చి ఎలా ఉంది నానా? బాగుందా? ఎమ్మి
ఎమ్మి.
ఎమ్మి.